పోకుండా బీటెక్లు చేయొచ్చు కదా, మీకెందుకు ఆ కోర్సులు? ఆ ఎంఎస్సి నర్సింగ్ అంటే ఏం లాభం, బిఎస్సి నర్సింగ్ అంటే ఏం లాభం? అదేదో ఆ డిగ్రీ లేదో మీరు బీటెక్లు చేసుకుంటే ఒక డిగ్నిఫైడ్ జాబ్ వచ్చింది. కానీ ఎంతమంది కామెంట్ చేస్తున్నా ఎవ్వరు మనల్ని సపోర్ట్ చేయకపోయినా కానీ కష్టపడి ఇష్టంగా చేసాము మనందరం కూడా. జనరల్ నర్సింగ్ కానీ, బిఎస్సి నర్సింగ్ కానీ, ఎంఎస్సి నర్సింగ్ కానీ ఇంత ఇష్టంగా మనం చేస్తే పర్మనెంట్ ఊసేలేని ఉపాధి కల్పించి మన ప్రభుత్వం పర్మనెంట్ ఊసేలేని ఉపాధి కల్పించి తుమ్మితే ఊడిపోయే ఉద్యోగం మాకిస్తే, పర్మనెంట్ ఊసేలేని ఉపాధి కల్పించి తుమ్మితే ఊడిపోయే ఉద్యోగం మాకిస్తే, సర్కారు నౌకరని సర్కారు నౌకరని సంతోషపడ్డాము, పర్మనెంట్ చేస్తారని పగటి కళ్ళు కన్నాము, సర్కారు నౌకరని సంతోషపడ్డాము, పర్మనెంట్ చేస్తారని పగటి కళ్ళు కన్నాము. ఒక్కసారి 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 గుర్తించుమా మా ప్రభుత్వమా, మా బాధలు తీర్చేటి దైవత్వమా. ఒక్కసారి ఒక్కసారి గుర్తించుమా మా ప్రభుత్వమా, కాంట్రాక్టు సేవల్లోని కరిగిపోనీయకుమా. కష్టపడి ఇష్టపడి కష్టపడి ఇష్టపడి చేశాము nursing, general nursing, BSc nursing, MSc nursing. కష్టపడి ఇష్టపడి ఉద్యోగం వచ్చి 15 ఏళ్ళు దాటుతున్నా, మన వయసు 40 ఏళ్ళు దాటుతున్నా ఇంకా ఆశగా చూస్తున్న సమయంలో కాటేసిన కరోనాతో కాటికెళ్ళిపోతుంటే, మాటేసిన వైరస్ కి మహమ్మారి జబ్బులకు, కాటేసిన కరోనాతో కాటికెళ్ళిపోతుంటే మాటేసిన వైరస్ కి మహమ్మారి జబ్బులకు కాపలాగా నిలిచాము, కాపలాగా నిలిచాము, సేవలెన్నో చేశాము, కాపలాగా నిలిచాము, సేవలెన్నో చేశాము, సంసార సాగరం సంగతే మరిచాము, కాపలాగా నిలిచాము, సేవలెన్నో చేశాము, సంసార సాగరం సంగతే మరిచాము. ఒక్కసారి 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 గమనించుమా మా ప్రభుత్వమా, మా బాధలు తీర్చేటి దైవత్వమా. ఒక్కసారి గమనించుమా మా ప్రభుత్వమా, కాంట్రాక్టు సేవలోని కరిగిపోనీయకుమా. ఒక్కసారి ఒక్కసారి గుర్తించుమా మా ప్రభుత్వమా, 115 జీవోని సవరించుమా. ఒక్కసారి గమనించుమా మా ప్రభుత్వమా, మా ఉద్యోగం మాకేయుమా. 115 సవరించుమా, మా ఉద్యోగం మాకేయుమా, మా ఉద్యోగం మాకే.
చేయుమా, మా ఉద్యోగం మాకేయుమా, మమ్మల్ని పర్మనెంట్ చేయుమా. కష్టపడి ఇష్టపడి, కష్టపడి ఇష్టపడి చేశాము nursing, general nursing, BSc nursing, MSc nursing. BTech చేసిన వాళ్ళకైనా కానీ ఒకవేళ వాళ్ళకి వస్తే జాబ్ వచ్చిందేమో అంతవరకే, వాళ్ళు ఫైనాన్షియల్ గా ఫ్యామిలీ సెటిల్ అవుతారేమో. కానీ మనం చేసే నర్సింగ్ లో మనం జాబ్ పొందడమే కాకుండా ప్రజలకు సేవ చేసే భాగ్యం మనకు వస్తుంది. Thank you.